హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ashala Harivillu. దేశంలోనే కాదు ప్రపంచమంతా నిన్న మొన్నటి దాకా, అఫ్కోర్స్ ప్రస్తుతం కూడా రన్నింగ్ లో ఉన్న టాపిక్ ఏదైనా ఉంది అంటే అది అంబానీ ఇంట వివాహ వేడుక. మన భారతీయతను ఉట్టిపడేలా అంగరంగ వైభవంగా ఆ పెళ్లి జరిగింది. మరి ఈ పెళ్లి జరిపించిన పురోహితుని గురించి ఈ రోజు మనం మాట్లాడుకుందాం. సాధారణంగా సామాన్యుల ఇంట పెళ్లి అంటేనే పురోహితుల్ని ఎంచి ఎంచి తీసుకొస్తారు. అలాంటిది కోటీశ్వరుల పిల్లల పెళ్లిళ్ళు, శుభకార్యాలకు పురోహితులు కార్లలో వస్తారు. మరి అంతటి అపర కుబేరుడైన అంబానీ ఇంట పెళ్లి అంటే మరి ఆ పురోహితుడు ఏ రేంజ్ లో ఉండి ఉంటారో ఊహించండి. మరి ఆయన ఎవరో కాదు, ప్రముఖ జ్యోతిష్యులు, పూజారి, సెల్ఫ్ మోటివేటర్ pandit chandrasekhar sharma. మరి ఈ గొప్ప వివాహాన్ని ఎంతో శాస్త్రయుక్తంగా నిర్వహించిన చంద్రశేఖర్ శర్మ గారి చేతుల మీదుగానే అంబానీ ఇంట పెద్ద పెద్ద శుభకార్యాలు, పూజా కార్యక్రమాలు జరుగుతాయట. అలాగే ఈయన హై ప్రొఫైల్ ఈవెంట్లు నిర్వహిస్తారు. ఈయన రేంజ్ కార్లలో కాదు విమానంలో ఉంటుంది. అలాంటి ఆయనకి అపర కుబేరుడు కుటుంబం మొత్తం విమానాశ్రయంలో స్వాగతం పలకడం గతంలో వైరల్ గా మారింది. సాధారణంగా పండిట్ శర్మ గారు వివాహ ఆచారాలకు దండిగానే తీసుకుంటారంట. మరి అలాంటిది అనంత్ అంబానీ వివాహ వేడుకలో అంబానీ కుటుంబం ఆయనకి లక్షల్లోనే దక్షిణ సమర్పించుకున్నట్టు సమాచారం. వాటితో పాటు విలాసవంతమైన సౌకర్యాలు, అలాగే విలువైన బహుమతులు ఇచ్చారని ఇటీవల ఎన్నో మీడియాలలో కథనాలు వచ్చాయి. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.